నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ముందుగా ప్రేక్షకులకి నూతన సంవత్సర శుభాకాంక్షలు, ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు సార్ మీకు.
మీకు మరియు మన ప్రేక్షకులందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు.
సార్ రాశి ఫలాలు చెప్తున్నారు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరానికి సంబంధించి Karkataka rashi అష్టమ శని మొదలైనటువంటి వన్ ఇయర్ అయింది. అష్టమ శని జనవరిలోనే మొదలైంది.
అవునండి, ఇంకొక ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
<laughs> సో ఎలా ఉండబోతోంది సార్ Karkataka rashi, Karkataka rashi వాళ్ళకి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం?
మీరు అష్టమ శనితో అడిగారు కాబట్టి అష్టమ శనితోనే ప్రారంభిద్దాం.
షూర్.
ఇక్కడ ఏంటంటే అష్టమ శని అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవడం ఎట్లాగా అంటే, ఎయిత్ హౌస్ అనేటువంటిది ఏంటంటే మీరు పాస్ట్ కర్మలు ఏవైతే ఉంటాయో విత్డ్రాల్ చేసుకుంటాం మనం. ఎట్లాగా విత్డ్రాల్ అనేది రెండు రకాలుగా ఉంటుంది. పుణ్యము విత్డ్రాల్ ఉంటుంది, అదే పాపకు సంబంధించి పాపకర్మ సంబంధించింది కూడా మనం అనుభవిస్తూ ఉంటాం.
పాపం కూడా
ఇవి ఎక్కువగా ఏ రూపంలో అనుభవిస్తాడు మనిషి అంటే లేట్ అవుతున్న రూపంలో అనుభవిస్తాడు. అంటే ఒక దగ్గరికి వెళ్ళాము, ఏదో గవర్నమెంట్ వర్క్, వాడు ఉండడు, వెళ్ళినా చెయ్యడు, లేదా మనం ఏదో పేపర్ మర్చిపోతాం, ఇంకోటి ఏదో ఇంకోటి ఏదో ఇంకోటి లేట్ అవుతుంటాయి. అంటే ఆ కర్మ లేట్ అయ్యే రూపంలో అనుభవిస్తాము అనేది మనం ఒక్క ఒక్క విషయం మనం అర్థం చేసేసుకుంటే ఏమనిపించదు మన కష్టం సరే ఏముండదు.
ఇంకేం ఉండవు పెద్దగా,
ముందుగానే నేను నాలుగు సార్లు వెళ్ళాలని ఫిక్స్ అయితే ఇంకేముంటుందండి.
అంతే కదా. <laughs> అంతే సార్,
ఇప్పుడు ఈ డిస్టెన్స్ ఇంత అని మనకు తెలియనంతసేపు అయ్యో ఇంకా రావట్లేదు ఏంటి ఆ గమ్యం అనుకుంటా. ఈ డిస్టెన్స్ ఇంత అని తెలిసాక వెళ్తూనే ఉంటాం.
ఆగుతుంది బ్రెయిన్.
ఇంకా ఇంకా ఉందని మనకు ముందే తెలుసు. ఏడు వందలకి తిరుపతి ఏడు వందల కిలోమీటర్లు ఉదాహరణకి మనం తెలియదు అనుకోండి, మొదటి వన్ కిలోమీటర్ వెళ్ళి ఇంకా రావట్లేదు అంటే రెండు కిలోమీటర్లు ఇంకా రావట్లేదు, పది కిలోమీటర్ వస్తుంది.
<laughs> రాదు, ఏడు వందలు అయిన తర్వాతే వస్తుంది.
అది మీరు ఎంత టెన్షన్ పడ్డా ఏడు వందలు రావాల్సిందే.
<laughs> అవును, స్లో అవుతాయి పనులు,
అట్లా స్లో అవుతాయి ఒకటి. రెండవది ఏమిటి అంటే ఎయిత్ హౌస్లో ఎప్పుడైనా శాటర్న్ ఉన్నప్పుడు ఆల్ ఆఫ్ సడన్గా ఉద్యోగం మీకైనా మారిపోవాలనిపిస్తుంది, అవతల వాళ్ళైనా తీసేస్తారు, గుర్తుపెట్టుకోండి. సడన్గా మార్చిపో మారి మారిపోవాలనిపిస్తుంది. కాకపోతే ఇక్కడ లక్కీ ఏంటంటే గురువు వచ్చి నిలబడుతున్నాడు జనవరి ఒక ఐదు నెలలు, ఆయన సేవ్ చేస్తున్నాడు. అష్టమంలో శని ఉన్న దశమంలో గురువు ఉన్నాడు. ఇప్పుడు మనకి భాగ్యరాహు తృతీయ కేతు, ఇది కర్కాటకం వారికి. అష్టమ శని అంటే ఏంటంటే ఇక్కడ ఈ శాటర్న్ టెన్ థౌజండ్ చూస్తుంటాడు అక్కడ ఉండి. ఎప్పుడైతే టెన్ థౌజండ్ చూస్తుంటాడో అక్కడ ఒక శుభగ్రహం ఉంటే అది కంట్రోల్ చేస్తుంటుంది.
ఇప్పుడు గురువు అలా కంట్రోల్ చేస్తున్నారు,
గురువు అక్కడ కంట్రోల్ చేసుకుంటాడు. ఎట్లా అంటే ఇప్పుడు చూడండి, ఒక ఒక దగ్గర చోరీ జరగాలి కానీ అక్కడ ఇన్స్పెక్టర్ పోలీసు నిలబడి ఉన్నాడు, వెంటనే దొంగ వచ్చి ఏం చేస్తాడు, అలా వెళ్ళిపోతాడు అక్కడి నుంచి, ఏం తెలియనట్టుగా ఏదో ఏదో కొండానికి వచ్చినట్టుగా వెళ్ళిపోతాడు.
జరగదు. <laughs>
అంటే కర్మ అనేటువంటి మన మన కర్మే ఆ రూపంలో వస్తుంది. కానీ ఒక శుభగ్రహ సంబంధించినటువంటి ఫలితం వచ్చినప్పుడు దాని అది ఇవ్వాల్సిన రిజల్ట్ అంత ఇవ్వదు.
రైట్. సో మే వరకు అయితే ఇట్లాంటి ఇబ్బంది, మే తర్వాత నుంచి సార్?
మే తర్వాత నుంచి ఏమవుతుందంటే ఎట్లాగో జూన్ నుంచి మనకి శని వక్రిస్తున్నాడు. సో వక్రగతి ఉంటున్నప్పుడు ఏమవుతుంది, అష్టమ శని ప్రభావం తగ్గుతుంది. ఎప్పటి నుంచి? June, July, August, September, October మధ్య వరకు కూడా ఫోర్ అండ్ హాఫ్ మంత్స్ వక్రిస్తాయి.
October
శని కానీ గురువు కానీ లేకపోతే మనకి కుజుడు కానీ మూడు కూడా నాలుగున్నర నెలలు వక్రగతిలో ఉంటాయి ఎప్పుడు కూడా, ఎవ్రీ ఇయర్ కూడా. ఈ ఫోర్ అండ్ హాఫ్ మంత్స్ వక్రించినప్పుడు అష్టమ శని ప్రభావమే ఉండదు. మళ్ళీ అక్టోబర్ మిడిల్ నుంచి అష్టమ శని ప్రభావం ప్రారంభమవుద్ది. అప్పుడు మాత్రం కొంచెం అక్టోబర్ తర్వాత నుంచి అక్కడ ఒక దాదాపుగా అక్టోబర్ అంటే నవంబర్, డిసెంబర్, అక్కడ ఒక ఎయిట్ మంత్స్ దాదాపుగా కెరీర్ విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. ఇక్కడ ఎలా అంటే నన్ను నేను నేనేం చెప్తానంటే ఇప్పుడు చూడమ్మ, మార్పు చెందే విషయాలు రకరకాలుగా ఉంటుంది.
మార్పులు చెందకూడదా సార్?
ఒక అవకాశం చేతిలో ఉండి వాళ్ళు మనకి ఓకే చెప్పారు, అప్పుడు మీరు మారి వదిలేసినా ఓకే. ఈ అక్టోబర్ నెక్స్ట్ ఇయర్ అక్టోబర్ తర్వాత ఎట్లాంటిది ఇస్తారంటే గురువు టెన్త్ హౌస్లో ఉండి కాపాడట్లేదు కదా, పదకొండులోకి వచ్చేసాడు కదా ఆయన. వచ్చేసినప్పుడు ఎలాంటిది ఉంటుంది అంటే మనిషి యొక్క ఆలోచన విధానం, పదకొండులో గురువు ఉన్నప్పుడు నేను వ్యాపారం చేస్తానంటాడు. అవగాహన లేని వ్యాపారంలో వెళ్ళి ఇబ్బంది పడే ఛాన్స్ ఉంటుంది నెక్స్ట్ ఇయర్ అక్టోబర్ నుంచి. కాబట్టి అక్కడ జాగ్రత్తగా ఉండాలి.
రైట్
అంటే తొందరపాటు పడి ఉద్యోగం మానేయొద్దు. ఇంక వాళ్ళు కంపెనీ ఏదో దివాలా తీసింది, తీసేస్తున్నాము, మాకు వర్కర్స్ ఎక్కువైపోయారు, జీతాలు ఇవ్వకపోవట్లేదు, వాళ్ళు తీసేస్తే అది వేరు. కానీ ఈ విషయంలో మాత్రం ఈ జాగ్రత్త తీసుకోవాలి ఒకటి.
రైట్
ఇక వన్ బై వన్ గురువు ఉన్న స్థితి కనుక తీసుకుంటే గురువు ఎట్లాగో మనకి టెన్త్ హౌస్లో ఉన్నాడు కాబట్టి జాబ్ పరంగా ఇంప్రూవ్మెంట్స్ ఇస్తాడు అక్కడ. సహజంగానే కర్కాటకం వాళ్ళకి అలర్ట్నెస్ ఎక్కువగా ఉంటుంది. మూడులో కేతు ఉన్నందుకు సర్వసాధారణంగా మూడులో కేతువు సహజంగా తృతీయ స్థానంలో పాపగ్రహాలు మంచిదే. అయితే ఎట్లాంటి వాటిల్లో మంచిది, ఎట్లాంటి విషయాల్లో బాగుంటుంది ఇక్కడ అంటే థర్డ్ హౌస్ అనేది పరాక్రమ స్థానం, అగ్రిమెంట్స్, సిగ్నేచర్స్, ఒక పెళ్లి సంబంధం మాట్లాడుకోవడం, ఇవన్నీ కూడా. అయితే ఈ కేతువు మీద గురువు దృష్టి ఉన్నందుకు ఎప్పటి నుంచి, మే నుంచి, ఇప్పటి నుంచి కాదు, మే నుంచి, జనవరి నుంచి కాదు, మే నుంచి ఉన్నందుకు వీళ్ళు చేసే ఏ అగ్రిమెంట్స్ అయినా ఏదైనా సరే గతంలో ఏదైనా తప్పిదాలు జరిగినా ఇప్పుడు సెట్ అవుతాయి. అప్పుడు ఏదో రాసిచ్చేసామంటే కొంతమంది అంటారు, అరే ఆ రోజు ఏదో తొందరలో అగ్రిమెంట్ రాసిచ్చేసాము, ఇప్పుడు వాడది పట్టుకొని నా ప్రాణం తీస్తున్నాడు, ఇప్పుడు ఎట్లాగా అన్నప్పుడు దాన్ని ఒక్కోసారి మనం నలుగురిలో కూర్చొని ఇట్లా కాదురా బాబు ఏదో తప్పిదం జరిగింది మార్చుకోవచ్చు మనం. అట్లాగా మీ వీళ్ళు చేసిన ప్రయత్నాలు కావచ్చు, వీళ్ళు చేసేటువంటి అంటే సెట్ చేసుకునే టైం మే నుంచి.
right
so ఇది బాగుంటుంది. అండ్ అట్లాగే థర్డ్ హౌస్కి అయితే ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే సర్వసాధారణంగా అన్నదమ్ముల మధ్యన అనవసరమైన మిస్అండర్స్టాండింగ్స్, లేకపోతే ఎవరికైనా మెయిల్ మెసేజింగ్ పంపించినప్పుడు అనవసరంగా చూసుకోకుండా మనం ఎప్పుడైతే పంపిస్తామో దానివల్ల ఇబ్బంది వస్తూ ఉంటుంది. సో ఈ యొక్క అంశంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి.
right sir. Rahu sir.
ఇక రాహు తొమ్మిదవ స్థానం సర్వసాధారణంగా అంటే వీళ్ళకు ఒకటే అని కాకుండా నేనేం చెప్తానంటే ఈ రాబోయే వన్ అండ్ హాఫ్ ఇయర్ కూడా అందరూ పితృకర్మలు ఎక్కువగా చేయాలి. అయితే ఈ కర్కాటకం వారు మరింత ఎక్కువగా చేయాలి. అంటే ఏమిటి, ఈ నైన్త్ హౌస్ రాహు ఉన్నందుకు ఈ గయా కాశీకి వెళ్ళి చేస్తూ ఉంటాం పెద్దవాళ్ళ కోసం. వాళ్ళ కోసం ఇప్పుడు చూడండి, కర్కా ఇప్పుడు కర్కాటకం వారికి సర్వసాధారణంగా అష్టమ శని నడుస్తుంది. కొన్ని వేరే వేరే వాళ్ళ జన్మజాతకంలో ఉన్న కొన్ని కాంబినేషన్స్ వల్ల వాళ్ళు ఏ పని అవ్వట్లేదండి, ఏమిటో టెన్షన్గా ఉందండి అంటూ ఉంటారు. అటువంటి వారందరికీ కూడా ఈ కర్కాటకం వారికి ఉండే ఇచ్చే వచ్చే వరం ఏమిటంటే, జరుగుతున్న వరం ఏంటంటే పితృదేవతలు చేసుకుంటే ఇవన్నీ క్లియర్ అవుతాయి,
అద్భుతం. సో నెల నెల అమావాస్యకి చేసుకోవచ్చు, తర్పణాలు ఇవ్వటం, ఇవన్నీ స్వయం పాకాలు వాళ్ళ వాళ్ళ ఇదిలో
క్లియర్ అవుతాయి. ఎందుకంటే రాహు మీనంలో కానీ ధనస్సులో కానీ సంచరి ప్రత్యేక మీనంలో సంచరించేటప్పుడు పితృదేవత అనుగ్రహం ఉండాలి, లేకపోతే కష్టం, మాయలో పడిపోతాం మనం.
కష్టం,
ఎందుకంటే జీవకారకుడి యొక్క లక్షణాలని అది కొంచెం ఎక్కువ చేస్తుంటుంది రాహు. గురుచండాల యోగం అంటారు దాన్ని. ఈ గురుచండాల యోగం ఉన్నప్పుడు గురువు అంటే కేవలం not only గురువులు టీచర్లు అనే కాదు, జీవం మొత్తం
జీవుడు కదా గురువు మరి.
జీవుడు. అందుకే ఇప్పుడు చూడండి మళ్ళీ కొత్త వేరియంట్లు ఇదని అతని ఇదనే వస్తుంది, దాని ప్రభావం కొంత ఉంటుంది, మనిషి జీవుడు కూడా బయటపడతాడు. ఎందుకంటే గురువు ఫస్ట్ నుంచి వక్రగతి పోతుంది కాబట్టి
ఉండదా సార్? మనం బాగానే ఉంటుందా?
కొంత ప్రభావం ఉంటుంది, బట్ భయపడాల్సిన పని ఏం లేదు. అది ఆ కొంత ప్రభావం కూడా ఎంతవరకు ఉంటుందంటే ఏప్రిల్ పద్నాలుగు వరకు ఉంటుంది ఆల్మోస్ట్. ఏప్రిల్ పద్నాలుగు అయితే క్లియర్ అవుతుంది, మళ్ళీ క్లియర్ అవుతుంది.
క్లియర్ అవుతుంది. రైట్
ఎందుకంటే సన్ వచ్చేసి మనకి మేషరాశిలో సంచరిస్తాడు. మీరు గతంలో మీరు వీడియోలు చూసినట్లయితే కరోనా మనకు అది వచ్చినప్పుడు ఏ డేట్ నుంచి ఏ డేట్ వరకు లాక్డౌన్ ఉంటుంది, ఏ డేట్ నుంచి దీని ప్రభావం తగ్గుతుందో కూడా వీడియోలు చేసాం మనం.
రైట్ రైట్
ఓకే, సో అది అయితే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే వీళ్ళకున్న గొప్ప వరం అందరికంటే ఎక్కువగా పితృదేవతలు చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి కర్కాటకం వారికి. అట్లాగే విదేశాలకు వెళ్ళి చదవ సింపుల్గా ఏం లేదు, నూనె దానంగా ఇవ్వడం, నువ్వులు దానంగా ఇవ్వడం, గోవుకి బెల్లం తినిపించడం, నల్లటి వస్త్రాలు లేదా నీలపు వస్త్రాలు దానంగా ఇవ్వడం, ఇవి ఎక్కువగా చేస్తుండాలి. ఎప్పుడైనా సరే అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని నడిచేటప్పుడు సాటర్డేస్ ఉపవాసం ఉండి వెంకటేశ్వర ఆలయం కానీ ఆంజనేయ స్వామి ఆలయం కానీ వెళ్తే వాళ్ళకి అసలు ఆ ప్రభావమే ఉండదు.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. ఇవన్నీ కూడా చక్కగా పాటించుకుని రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం చాలా ప్రొడక్టివ్ గా సాగాలి Karkataka రాశి వారికి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much for the prediction sir.
ఎగ్జాక్ట్లీ.
నమస్తే.
శ్రీమాత్రే నమః.